తమ భక్తుల కష్టాలు పోగొట్టువాడు ఆ ఏడుకొండలవాడు.
అప్పడై వెలసావయ్యా అప్పనపల్లిలో, అప్పడై వెలసావయ్యా అప్పనపల్లిలో.
శ్రీ ఎన్టీ రామారావు గారి సహితంగా appanapalli క్షేత్రంలో అన్నదానం జరుగుతోందట. అక్కడ వారు ఏ విధంగా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు?
కోనసీమ నేలేటి కోనేటి రాయుడై అప్పడై వెలసావయ్యా అప్పనపల్లిలో.
ఓం నమో వెంకటేశాయ.
గంపలో బూరెలు పెట్టి గోదారిలో నావనెక్కి అప్పనపల్లికి పోదామా, బాల బాలాజీని చూద్దామా.
వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవం. ఆ వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎన్ని ఉన్నప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో ప్రత్యేకం. దేశం నుంచే కాకుండా ప్రపంచం మొత్తం నుంచి తరలివచ్చి ఆ శ్రీనివాసుని దర్శించుకోవడానికి క్యూ కడతారు. తమ భక్తుల కష్టాలు పోగొట్టువాడు ఆ ఏడుకొండలవాడు. తనను నమ్ముకున్న భక్తుడి కోసం తానే స్వయంగా తరలివచ్చిన మహిమాన్వితుడు ఆ వెంకటేశ్వరుడు.
సకల లోకముల నేలే అర్పణ ఫలివాస, రామస్వామి పిలుపు విన్న ఓ శ్రీనివాస.
వెలిసిన దేవాలయం ఇదేమో నూతన దేవాలయం. వెలిసిన దేవాలయం అంటే పూర్వకాలంలో మొల్లేటి రామస్వామి గారు ఆదిలక్ష్మి దంపతులు కొబ్బరి వ్యాపారం చేసినటువంటి కొబ్బరి కొట్లో వెలిసినటువంటి ఆ స్వామివారి వెలిసిన దేవాలయం గాను అక్కడ వచ్చినటువంటి ఆదాయంతో ఇక్కడ నూతన దేవాలయము స్వామివారి అమ్మవారిని అలాగే క్షేత్రపాలక దేవాలయాలు ఇవన్నీ కట్టి ఇక్కడ 1991లో చిన్నజీయర్ స్వామివారు వారు వచ్చి వారి యొక్క కరకలములతోటి ఇక్కడ పాంచరాత్ర ఆగమం ప్రకారంగా తిరుపతి దేవస్థానం నుంచి ఆ స్వామివారిని అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ వారి చేత ప్రతిష్ఠ చేయించడం జరిగిందండి.
ఆ భగవంతుడు తన దర్శనానికి వచ్చి ఇబ్బందులు పడుతున్న భక్తుల కోసమే కాదు, ఆయన దర్శనానికి రాలేకపోతున్న భక్తుల కోసం కూడా మరింత తాపత్రయపడుతూ ఉంటారు. ఆ భక్తుల కోసం తానే స్వయంగా గ్రామాలకు తరలి వెళ్తూ ఉంటాడు. అలా ఆ ఆదిదేవుడు తమ భక్తుల కోసం స్వయంగా తరలి వచ్చిన క్షేత్రం appanapalli.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఈనాడు మన యొక్క బిఆర్ అంబేద్కర్ జిల్లా అయినటువంటి మామిడి కుదురు మండలం appanapalli గ్రామంలో బాలబాలాజీ స్వామివారిగా వేంచేసి ఉన్నారు. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఇక్కడికి వస్తూ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా ఎంతో చక్కగా అనుగ్రహిస్తూ వారందరి యొక్క లోకక్షేమాన్ని అలాగే వారి యొక్క కష్టాలని తొలగించడానికి వెలిసినటువంటి స్వామి మున్నేటి రామస్వామి వారి యొక్క భక్తి వల్ల ఆ పరమాత్మ చక్కగా వెంకటేశ్వరుడు అంటే పెద్దవాడి కింద అందరూ చూస్తారు. కానీ ఈ యొక్క appanapalli లో మాత్రం బాలుడిగా వేంచేసి ఉన్నటువంటి స్వామి కాబట్టి ఇక్కడ బాలబాలాజీ అన్నట్టుగా ఆ స్వామివారు వెలసి ఆ నామంతో కీర్తించబడుతూ చక్కగా భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇంకా విశేషం ఏమిటి అంటే ఈ యొక్క ఆలయంలో మన ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలలో ద్వారకా తిరుమలలో వైఖానసాగమ శాస్త్రంగా ఈ యొక్క స్వామివారి కైంకర్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే పెద్ద తిరుపతిలో కూడా వైఖానసాగమోక్తంగానే జరుగుతాయి. కానీ మన వెంకటేశ్వరుడు ఈ యొక్క appanapalli లో పాంచరాత్రాగమోక్తంగా మాత్రమే కైంకర్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చక్కగా ప్రతినిత్యము సుప్రభాత సేవతో మొదలుకొని శుక్రవారం నాడు అభిషేకముతోటి విశేషమైనటువంటి ప్రతి వారాభిషేకాలు, మాసోత్సవాలు, వార్షిక పవిత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు చక్కగా జరుగుతూ ఉంటాయి.
కోనసీమ నేలేటి కోనేటి రాయుడై, కోనసీమ నేలేటి కోనేటి రాయుడై.
అప్పట్లో అప్పన్న అనే భక్తుడు స్వామివారి గురించి ఘోర తపస్సు చేయడం వల్ల ఈ గ్రామానికి appanapalli అనే పేరు వచ్చింది. ఈ ప్రాంతం వేదాభ్యాసానికి, ఆధ్యాత్మికతకు నిలయం. అయితే ఇక్కడ పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు దక్కుతాయనేది భక్తుల నమ్మకం.
శ్రీ ముల్లేటి రామస్వామి గారని ఆలయ వ్యవస్థాపక నిర్మాత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారంటే ఎనలేనటువంటి భక్తి కలిగినటువంటి వారు. ఆయన కొబ్బరికాయ వ్యాపారం చేసుకునేవారు. ఆ కొబ్బరికాయ వ్యాపారంలో ఆయన వంతు లాభాన్ని ప్రతి సంవత్సరము కూడా తిరుమల శ్రీ స్వామివారికి ఆయన వంతు లాభాన్ని స్వామివారి తిరుమల సమర్పణ చేసేవారు. మూటని కట్టి ఆ యొక్క ధనాన్ని ఆయన వంతు లాభాన్ని ఒక మూటగా కట్టుకుని మొక్కు స్వామివారికి చెల్లించేటువంటి వారు. స్వామివారికి ముడుపుగా సమర్పించేటువంటి ధనాన్ని అనతి కాలంలోనే స్వామివారి దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ముడుపుని పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంగీకరించకపోవడంతో ఆయన మనసు కొంచెం ఇబ్బందిగా గురై దానికి గాను ఆయన ఆ ముడుపుని అక్కడ వేయడానికి అయిష్టంతోనే సమర్పణ చేసి వస్తూ వస్తూ స్వామివారి చిత్రపటాన్ని కొనుగోలు చేసి తెచ్చుకున్నారు. ఆయనకి అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకున్న సంతృప్తి అన్నది కలగలేదు. ముడుపు అక్కడ పెట్టలేదనేటువంటి బాధ, ఆవేదన ఆయనలో బాగా నాటుకుపోయింది. అందు గురించి గాను ఆయన appanapalli వచ్చి నిద్రించినటువంటి రాత్రిపూట సమయంలో స్వామి స్వప్న సాత్కారం బాలుడి రూపంలో కనపడ్డారు. అలా కనపడినటువంటి స్వామివారు రామస్వామి గారికి, నాయనా నీవేమీ చింతించాల్సిన పని లేదు, నీవు ఏదైతే చిత్రపటాన్ని కొనుగోలు చేసి తెచ్చుకున్నటువంటిది ఉందో ఆ చిత్రపటాన్ని నీ పూజా మందిరంలో నీ యొక్క వ్యాపార స్థలంలో పెట్టుకుని అక్కడ పూజా మందిరంలో నిత్యార్చనలు చేయి, తప్పనిసరిగా సదా నీ తోడుండి నిన్ను నీ వ్యాపారాన్ని అనుగ్రహిస్తూ నిన్ను కాపాడుతూ ఉంటాను అని స్వామివారు చెప్పడంతో శ్రీ రామస్వామి గారు ఆ చిత్రపటాన్ని వ్యాపార స్థలంలో పెట్టడానికి నిశ్చయించుకుని ఆ యొక్క వ్యాపార స్థలంలో మందిరం ఏర్పాటు చేస్తూ ఉండగా ఆ కొబ్బరికాయ రాశులన్నీ కూడా వెలుపలికి తీస్తూ ఉండగా సతీ సమేతంగా విగ్రహాలు అక్కడ లభ్యమయ్యాయి.
స్వామివారు కలలో కనిపించి చెప్పినట్లుగానే ఒకరోజు కొబ్బరికాయల మధ్యలో బాలుని రూపంలో విగ్రహాలు కనిపించాయి. ముద్దులొలికే బాలుని చూసిన రామస్వామి మైమరిచిపోయి కొబ్బరికాయల కొట్టులో ప్రతిష్ఠించి కొలుచుకుంటూ ఉన్నారు.
అందు గురించి గాను అది నిదర్శనంగా భావించినటువంటి శ్రీ రామస్వామి గారు ఆయన తోటి సహచరులు, అంటే ఆయనతో వ్యాపారంతో కలిసి ఉన్నటువంటి తోటి మిత్రులు కూడా అది నిదర్శనంగా భావించారు. ఆయనకు బాలుడి రూపంలో ఒకటి దర్శనం, రెండు స్వామివారి విగ్రహాలు లభించటం కొబ్బరికాయ రాశిలో, అది నిదర్శనంగా భావించి వారు కూడా నమ్మి అక్కడ మందిరం ఏర్పరిచి నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించేటువంటి వారు.
1970వ సంవత్సరంలో కొత్త ఆలయానికి శంకుస్థాపన జరిగింది. కొబ్బరికాయ కొట్టులో ప్రతిష్ఠించబడిన విగ్రహాన్ని అలాగే ఉంచి కొత్త ఆలయానికి శ్రీకారం చుట్టారు రామస్వామి గారు. అయితే కొత్త ఆలయం కోసం దారు శిల్పాలను దశావతారాల రూపంలో టేకుతో చేయించబడ్డారు.
అప్పుడై వెలసావయ్యా అప్పనపల్లిలో.
ఆ వచ్చినటువంటి ధనము, అక్కడ సమర్పిస్తున్నటువంటి మొక్కుబళ్ళు ఇవన్నీ కూడా ఆయనవి కాదని ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఇది భగవంతుని సొమ్ము, భక్తుడు భక్తితో స్వామికి సమర్పించిన సొమ్ము, ఇది దీంట్లో నాకు దేంట్లోని కూడా అర్ధ రూపాయి సంబంధం లేదు, కాబట్టి ఇక్కడ భక్తులకి సౌకర్యాలు కుదిర్చాలి అంటే ఏం చేద్దాము అని ఆలోచించి అక్కడ వచ్చినటువంటి ఆదాయంతో స్థలాన్ని కొనుగోలు చేశారు. ఎందుకంటే వెలిసిన దేవాలయంలో అభివృద్ధి చేయడానికి స్థలం లేకపోయింది.
అన్ని దానాలలో కన్నా అన్నదానం గొప్పది అంటుంటారు. అలాంటి అన్నదానాన్ని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా మొదలైంది ఈ క్షేత్రం నుంచే. దీనిని ఆదర్శంగా తీసుకొని అప్పట్లో సీఎంగా ఉన్న ఎన్టీఆర్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానాన్ని మొదలుపెట్టారు.
గోవిందా గోవిందా గోవిందా.
అయితే 1977వ సంవత్సరంలోనే ఇక్కడ అన్నదానం అన్నది మొదలైంది. అప్పటికి ఏ క్షేత్రంలోని కూడా ఈ అన్నదానం అన్నది లేదు. గౌరవనీయులు మాజీ సీఎం గారు అయినటువంటి కీర్తిశేషులు శ్రీ ఎన్టీ రామారావు గారు సహితంగా ఇక్కడ appanapalli క్షేత్రంలో అన్నదానం జరుగుతోందట, మరి అక్కడ వారు ఏ విధంగా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని రికార్డ్స్ అన్నీ కూడా పట్టమని అధికారులను పంపడం, వారు కూడా ఇక్కడికి వచ్చి అంతా కూడా రికార్డ్స్ అన్నీ కూడా తీసుకుని ఎలాగ ఈ అన్నదానం చేస్తున్నారు అనే విషయాన్ని అంతా కూడా సేకరించుకుని గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి వర్యులకి శ్రీ ఎన్టీ రామారావు గారికి రిపోర్ట్ ఇచ్చారట. అప్పుడు ఆ యొక్క అన్నదానం ఎలాగైతే చేస్తున్నారో తిరుమల సహితంగా ఇక్కడ మనం కూడా పెట్టాలి, మనం కూడా ఎంతో దూరం నుంచి ఈ ఏడు కొండలు నడుచుకుని వచ్చి ఇక్కడ భక్తులంతా కూడా దర్శించుకుని వెళ్తున్నారు. ఇక్కడ కూడా వారికి అన్నప్రసాదం అందజేయాలనే ఉద్దేశంతో ఆయన అక్కడ కూడా మార్గదర్శకాలు ఇచ్చారు, ఆదేశాలు ఇచ్చారు.
కలియుగ ప్రత్యక్ష దైవంగా బాసిల్లుతూ కోనసీమ వాసుల ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్న శ్రీ బాలబాలాజీ స్వామి కొలువుదీరిన appanapalli వెంకటేశ్వరుడి మనసు అమ్మకన్నా సున్నితమైనది. కోరిన కోర్కెలు, వరాలు ఆప్యాయంగా అందిస్తాడు ఈ స్వామివారు.
వేల వేల భక్తులు వచ్చి వేడుకతో నిన్ను వేడగా, బాల బాలాజీ పేరా చాలా చాలా మహిమ చూపగా. అలా అలా అలలపై ఆలాపన ఏదో చేస్తూ, అలా అలా అలలపై ఆలాపన ఏదో చేస్తూ, ఎలా ఎలా లీలగా నీవైన మేదో మాకు తెలిపెను. ఏవైన తేయ గోదారి పాయా, ఏవైన తేయ గోదారి పాయా, అప్పడై వెలసావయ్యా అప్పనపల్లిలో.